pastor praveen pagadala ఆయన పేరు చెప్తేనే క్రిస్టియన్ మతస్థుల్లోని ప్రతి ఒక్కరికి తెలియకుండా లేని పరిస్థితి లేదు. అలాంటిది ఆయన ప్ర ఎంతో మత ప్రచారం చేస్తూ ఎన్నో ప్రచారంలో పాల్గొని ఎంతో పేరు తెచ్చుకున్న ఆయన ఈరోజు యాక్సిడెంట్లో ఆయన చనిపోయారా లేదంటే మర్డర్ చేశారా అనేది ప్రతిదీ కూడా ఎంతో భయభ్రాంతులు చేసే పరిస్థితి వచ్చింది క్రిస్టియన్ మతస్థులు. మాట్లాడుతున్న విషయాలపై శ్రీనివాస్ గారు మన దగ్గర ఉన్నారు, ఆయనతో మాట్లాడి చూద్దాం. అసలు ఏం జరిగింది, అసలు ఏంటి దీని గురించి ఏంటో ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు చెప్పండి, అంటే ప్రవీణ్ పగడాల పాస్టర్ గారు మృతి పట్ల మీరు ఏమనుకుంటున్నారు?
ముందుగా ప్రవీణ్ పగడాల గారి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని కోరుకుంటున్నానండి. మనది ఒక సెక్యులర్ కమిటీ, ఇది కంట్రీ అండి. ఇక్కడ మత విద్వేషాలను రెచ్చగొట్టే పరిస్థితి మట్టుగా ఎవరు చెయ్యొద్దని నా మనవి. ఎందుకంటే అది మన యూనిటీగా ఉన్న మన భారతదేశానికి మంచిది కాదు. భారతదేశంలో ప్రతి మతానికి కూడా గౌరవించుకుందాం, ప్రతి మతానికి కూడా మనం ఒక బలంగా సపోర్ట్గా ఒకరికొకరు సహాయంతో నుండి ఒక అన్నదమ్ముల్లాగా మెలుగుతున్నాం. ఇప్పుడు కూడా ఇప్పటికి కూడా భారతదేశం అందుకే అంత యూనిటీగా అంత బలంగా ఉన్నదంటే కారణం అన్ని మతాలు ఉన్నా సరే ఆ మతంలన్నీ కలిపి ఒక బలమైన దేశంగా ప్రపంచానికే ఒక ఈరోజు ఎగ్జాంపుల్గా నిలబడుతుంది. ముఖ్యంగా ప్రవీణ్ పగడాల గారి గురించి చెప్పుకోవాలంటే ఆయన మంచి వక్త అండి. ఆయన గురించి మనం డెఫినెట్గా కొన్ని డిబేట్స్లో ఆయన ఆర్గ్యుమెంట్స్ కానీ వేరే ముస్లిం వాళ్ళతో కానీ హిందువులతో కానీ ఉంటే ఉంటాయి, అది వాళ్ళకి వాళ్ళ దీన్ని బట్టి ఉంటుంది. దానికి శత్రువులు ఉన్నారు, లేకపోతే ఏదైనా ఇది మర్డర్ కింద జరిగింది, లేకపోతే ఇలాగ అన్న వాగ్దాన ఆరోపణలు వస్తున్నాయి. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే ఏదైనా అవ్వ ఉండొచ్చు, ప్రవీణ్ పగడాల గారి గురించి ఏదైనా జరిగి ఉండొచ్చు, ఏదైనా అయ్యి ఉండొచ్చు, ముందు అంతా వదిలేయండి. కానీ జరిగింది వాస్తవంగా ఏం జరిగింది అన్న దాని మీద మనకి క్లారిటీ లేకున్నా ఒక ఇది జరిగింది మర్డరా లేకపోతే ఇది జరిగింది యాక్సిడెంటా అని ఒక క్లారిటీ లేకున్నా పోలీస్ వ్యవస్థే కానీ ఎవరైనా సరేనో ఒక వేగ్గా ఒక మాట అనకూడదు.
అంటే పోలీస్ వ్యవస్థ పనితీరు ఏ రకంగా ఉందనిపిస్తుంది మీ మీ దృష్టిలో?
ఖచ్చితంగా దాదాపు యాక్సిడెంట్ అయిన హైదరాబాద్ నుండి బయలుదేరి తన స్వగ్రామం ఏదైతే రాజమండ్రి బయలుదేరారో అంత లాంగ్ జర్నీ కూడాను చేసిన తర్వాత ఈ యాక్సిడెంట్ జరిగిందని ఒక యాక్సిడెంటా మర్డర్ అన్నది మనం కన్క్లూజన్ ఇంకా రాలేదు, కాకపోతే జరిగిందన్న దాని మీద అవుతుంది. దాదాపు పోలీస్ వ్యవస్థ, ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ ఎంత ఈ మత మతాల మతానికి సంబంధించిన ఇది దీన్ని ఒక సెన్సిటివ్ విషయం, దీన్ని ఎంత జాగ్రత్తగా వాళ్ళు హ్యాండిల్ చేస్తున్నారంటే ఈ విషయాన్ని ఇంతవరకు కూడాను దాదాపు ఒక మూడు వందల సీసీ ఫుటేజ్ సీసీ కెమెరాల ఫుటేజ్ని తీసుకున్నారండి. ఆయన బయలుదేరిన దగ్గర నుండి ఆయన చ చనిపోయే పరిస్థితి ఉన్న వరకు కూడా ఏం జరిగిందన్న ఫుల్ క్లారిటీతో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఏ ఈ విషయాన్ని ఎప్పుడో పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా అసలు చెప్పాలంటే ఎప్పుడో వచ్చేయాలండి. కాకపోతే ఇక్కడ ఒక మత మతానికి సంబంధించింది ఒక విద్వేషాలను రెచ్చగొట్టి లేకపోతే ఒక వాతావరణం భయభ్రాంతుల్ని కల్పించే విధంగా కొంతమంది ప్రవర్తిస్తున్నారు. అదేవిధంగా మన హర్ష కుమార్ గారు కానీ, కేఏ పాల్ కానీ, లేకపోతే అజయ్ కుమార్ కానీ చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ ఒక మతాన్ని ఇది రాజకీయ రంగుని పులుముకుని రాజకీయ రంగ దీని మీద ఒక వేసేద్దామన్న ఆలోచనతో ఉండి ఇది నేను నేనేమంటానంటే ఖచ్చితంగా యాక్సిడెంట్ అయిందా లేదంటే మర్డర్ అయిందా అన్న విషయం ఒక పోస్ట్ మార్టం రిపోర్ట్ ద్వారా తెలుస్తుంది. ఆ రిపోర్ట్ రానియండి, దాని ద్వారా ఖచ్చితంగా తెలుస్తుంది. వీళ్ళు సీసీ ఫుటేజ్లో పరీక్షించినప్పుడు మధ్యలో ఆయన ఒక లారీ కింద పడిపోయారు. లారీ కింద యాక్సిడెంట్ అయ్యి లారీ కింద జస్ట్ లైట్ గట్ట డ్యామేజ్ అయ్యి ఆయన జస్ట్ ఏదైతే ఇండికేటర్ లైట్తో వెలిగించుకొని ఆయన ఆయన వే అంతా జర్నీ చేశారు. అందులో మధ్యలో రెస్ట్ తీసుకోవడం జరిగింది. పోలీసు ట్రాఫిక్ కానిస్టేబుల్ కూడా దాని మీద వివరణ ఇచ్చారు. ఒక టీ షాపులు కూడా వివరణ ఇచ్చారు. అదేవిధంగా ఆయన వెళ్ళే మార్గంలోని ఏ ఏ స్పాట్స్లో ఆయన ఒక పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వాలి, వీటన్నిటి మీద ఉంది కాబట్టి కళ్యాణ్ గారు దీని మీద ఏ రోజు కూడా అతను పూర్తిగా క్రైస్తవ సోదరులకు కానీ, హిం ముస్లిం సోదరులకు కానీ, హిందువులకు కానీ అందరికి కూడా ఒకటే సమాన దీంతో చూస్తున్నారండి. దాని గురించి పవన్ కళ్యాణ్ గారు ఈ ఇష్యూలో లాగుదామని వైసీపీ ప్రభుత్వం చాలా ట్రై చేస్తుంది. వైసీపీ ప్రభుత్వం సంబంధించిన కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులే దీనికి మర్డర్ కింద క్రియేట్ చేద్దామని మర్డర్ మర్డర్ అని కేకలు వేసుకొని అరుపులు వేసుకొని ఒక ప్రజల్లో భయభ్రాంతులు. అంతెందుకంటే హర్ష హర్ష్ కుమార్ గారు ఉన్నారు. ఆ రోజు పోలీస్ స్టేషన్ లోపల పిలిపించి ఆయనకి సీసీ ఫుటేజ్ చూపించినప్పుడు అది ధూళిగట్ట ఎగిరి అంత క్లియర్గా చూస్తున్నప్పుడు ధూళి ఎగిరి ఆ బైక్ పడిపోతున్నప్పుడు ఇప్పుడు ఏం చెప్పాలి? ఇంకా క్లారిటీగా ఈ పిక్చర్ ఇంకేమైనా ఉందా, లేకపోతే ఇంకా దీనికి ఇంకా ఇది యాక్సిడెంట్ అంటున్నారు కదా, ఇది మర్డర్ అని మేము అనుకుంటున్నాము, దీనికి ఇంకా క్లారిటీ పిక్చర్ ఏమైనా ఉందా అని అనాలి. అది అక్కడ బైక్ యాక్సిడెంట్ అని కనబడగానే క్లియర్గా వెంటనే ఆయన వెంటనే పోలీసుల వాళ్ళకి ఏం చెప్పారు, ఇది మర్డర్, ఇది మర్డర్ అయిపోయింది, ఇది క్లియర్, ఇది మర్డర్ చేస్తారు అని చెప్పి దాదాపు పోలీసు స్టేషన్లో బయటన కొన్ని వేల మంది ప్రవీణ్ పగడాల గారి ఫాలోవర్స్ అందరూ ఉన్నారు బయట. వాళ్ళ దగ్గరకు వచ్చి అంత వేగ్గా ఎలాగంటే చెప్పేస్తారు, ఇది మర్డర్ అయిపోయింది, ఇది హత్య చేస్తారు, ఇది అదని అంత వేగ్గా చెప్పారు. ఏ ఏ ఆధారాలతో చెప్తున్నారు? పోలీసు వాళ్ళు ఒక డెక్ ఒక ఫైనల్ కన్క్లూజన్ ఇచ్చారా? ప్రవీణ్ పగడాల గారి ఆత్మకి మనం శాంతి ఇచ్చే విధంగా చూద్దామండి. ఆయనకి ఆయన శాం ప్రశాంతంగా ఆయన చనిపోయారు, ఆయనకి ప్రశాంతమైన దీనిగా పంపించాలి. అదేవిధంగా వాళ్ళ కుటుంబం ఎంతో ఎన్నో ఆశలతో పెట్టుకుని ఉన్నారు. ఆయన కూడా ఎంతోమందికి ఒక సాఫ్ట్వేర్ కంపెనీ రన్ చేసి దాని మీద వచ్చిన అమౌంట్తో చాలామందికి వే చూపించారు. అలాంటి వాళ్ళ కుటుంబానికి ప్రశాంతతనిద్దామండి. ఇలాంటి ఒక వైన్ షాప్లో ఆగారు, బాటిల్ తీసుకున్నారు, లేకపోతే ఇచ్చేసారు, అది చేశారు, ఇవన్నీ ఉంటే ఉండొచ్చు. అది పోలీస్ వెరిఫికేషన్ చేసుకున్నారు, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, అది చూద్దామండి. దీన్ని ప్రజల్లోని అతన్ని ఒక బ్యాడ్గా లేకపోతే ఇదిగా తీసుకెళ్లే పరిస్థితి మటుకు చెయ్యొద్దు, దయచేసి చేయొద్దు. ఎందుకంటే ఏదైనా జరిగి ఉండొచ్చు, ఎలాగైనా జరిగి ఉండొచ్చు, అన్నీ పోలీసు వాళ్ళు ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకుంటారు. ఖచ్చితంగా ఒకటైతే క్లియర్గా చెప్తున్నాను, ఇది యాక్సిడెంట్ కాకుండా మర్డర్ అయ్యి ఉంటే ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఆడు ఎంతోటి వాడైనా, ఏ రాజకీయ పార్టీ వాడైనా, లేకపోతే ఏ మతానికి సంబంధించిన ఏదైనా సరేనో ఖచ్చితంగా పోలీస్ వ్యవస్థ, ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటుంది, అందులో నో డౌట్. లేదు ఇదే యాక్సిడెంట్ అయ్యి ఉంటే, యాక్సిడెంట్ అయ్యిందన్న దీని మీద దీని మీద అంతా కనబడుతుంది మనకు క్లియర్గా సిచ్యువేషన్. ఆయన ముందు ఒక యాక్సిడెంట్ అయ్యింది, తర్వాత అయింది, ఫైనల్గా ఆయన యాక్సిడెంట్ అయ్యింది అన్నది క్లియర్గా కనబడుతుంది. ఒకవేళ నిజంగా యాక్సిడెంట్ అయితే ఆయనకి కానీ ఆయన కుటుంబానికి కానీ ప్రశాంతతనిద్దాం. ఆయన ఆయన కుటుంబానికి మెయిన్ ఇలాంటి మాట్లాడి ఇలా వైన్ షాపులని ఇవన్నీ చెప్పి వాళ్ళ కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగొద్దు దయచేసి. ఇప్పుడు ఈ హర్ష్ కుమార్ అని, ఈ అజయ్ కానీ, ఏ కేఏ పాల్ కానీ వీళ్ళు రాజకీయ కోణంలో చూసి దీన్ని మతాన్ని వెళ్ళి రాజకీయంగా పులుముకొని వీళ్ళ స్వలాభం కోసం, ఈ వైసీపీ పార్టీ వాళ్ళు వీళ్ళ స్వలాభం కోసం కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులను పెట్టుకొని ఈయనకి రోడ్డు మీదకి లాగదామని చూస్తున్నారు. ఆయన ఇన్ని సంవత్సరాలు బట్టి కష్టపడి ఎంతమందికి వక్తలు, ఇంతమంది స్పీచ్లు ఇచ్చి, ఇంతమంది క్రైస్తవ క్రైస్తవ మతాన్ని ఇంత ముందుకు తీసుకెళ్లి చేస్తున్న పర్సన్ని, వాళ్ళ కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగే పరిస్థితి ఈ ఈ వైసీపీ వీళ్ళు కానీ, లేదంటే ఏ హర్ష కుమార్ కానీ ఇలాంటి వ్యక్తులు దీన్ని రాజకీయ రంగు పులుముకొని వానికి రోడ్డు మీదకి లాగుతారు. ఖచ్చితంగా నేనైతే ఒకటి చెప్తున్నాను, ఇది కానీ మర్డర్ అయ్యి ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఎంతటి వాళ్ళైనా వాళ్ళకి శిక్ష పడుతుంది, ఖచ్చితంగా ఉంటుంది. లేదు ఇది యాక్సిడెంటే అయిన పరిస్థితులే కనబడుతున్నాయి, ఇది యాక్సిడెంట్ అయ్యి ఉంటే మటుకు ఆయన మనసుకి శాంతి చేకూర్చుదాం. ఇంకొకటి ముఖ్యంగా చెప్తున్నాను, హర్ష ఏదైతే మన ప్రవీణ్ పగడాల గారు హైదరాబాద్ నుండి అంత లాంగ్ జర్నీ చేశారో, డెఫినెట్గా అంత లాంగ్ జర్నీ అన్నది వితౌట్ లైట్ యాక్సిడెంట్ అయింది, మధ్యలో యాక్సిడెంట్ అయ్యి లైట్ పగిలిపోయింది. ఆ పోలీసు కానిస్టేబుల్ కూడా చెప్పారు ట్రాఫిక్ వారు, కానీ ఆయన వెనకన్నా బయలుదేరిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లోని ఇది ఒక ఎగ్జాంపుల్కి ఉందా, ఇది నిజంగా యాక్సిడెంట్ అయ్యింటే మటుగా ప్రజలందరికీ తెలిసి, అంటే ఇది మతాలకి దీనికి సంబంధం లేకుండా చెప్తున్నాను, ఆయన ఆ టైంలో చనిపోయే టైంలో యాక్సిడెంట్ అయ్యి కింద పడిపోయి దగ్గర దగ్గర పది అడుగుల కింద వరకు రోడ్డు నుండి పది అడుగుల కింద వరకు ఉందంట. ఆ కింద అడుగు కింద వరకు ఆ బైక్ వెళ్ళి పడిపోయినప్పుడు డెఫినెట్గా హెల్మెట్ పెట్టుకున్నా సరే పరిస్థితులకి ఏదైనా జరగచ్చు. ఖచ్చితంగా ఆయన ఆ టైంలోని నైట్ పదకొండున్నర పన్నెండు ఆ టైంలో జరిగిన ఆ యాక్సిడెంట్లో అతను ఎంత బాధపడి ఉంటారు, ఎంత వాళ్ళ కుటుంబం ఆ టైంలో ఆయన గుర్తొచ్చి ఉంటుంది, నా కుటుంబం ఏమైపోతుంది, ఏంటి నేను చనిపోతున్నాను అన్న ఒక ఆలోచన అతను మైండ్ సెట్ ఆ టైంలో ఎవరు ఆదుకోవడానికి ఆ రోడ్డు మీద అందరూ వెళ్ళిపోతారు కానీ కిందన గుమ్ములో పడిపోయారు కాబట్టి కనబడట్లేదు. ఆయన పరిస్థితి మనం ఆలోచిద్దాం. ఒకటే విషయం నేను చెప్తున్నాను, ప్రవీణ్ పగడా గారు పగడాల గారు ఏదైతే చనిపోయారో ఆయన చనిపోయిన యాక్సిడెంట్ అయ్యి ఉంటే దాన్ని బెస్ట్ ఎగ్జాంపుల్ కింద తీసుకోండి. అంత లాంగ్ జర్నీ ఎవరు చెయ్యొద్దు. లాంగ్ జర్నీ చేయడం కానీ, లేదంటే మనం జర్నీ మనం ఎప్పుడైనా సరే డ్రైవింగ్లో ఉండేటప్పుడు మత్తు పానీయాలు సేకరించి మత్తు పానీయాలు తీసుకొని మనం ట్రావెల్ చేయడం చేయకుండా ఉండాలి. మనం రెస్ట్ తీసుకుందాం. అంతే లాంగ్ జర్నీ చేసేటప్పుడు ఎప్పుడైనా సరేనో కార్లోనో లేకపోతే ఏదైనా ట్రైన్లోనో లేకపోతే ఏదైనా బెస్ట్ బైక్ బైక్ మీద అంత లాంగ్ జర్నీ చేయడం అనేది మంచిది కాదని ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ కింద తీసుకుందామని నేను అనుకుంటున్నాను.
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. శ్రీనివాస్ పట్నాయక్ గారు ఇప్పుడున్న పరిస్థితులు ప్రతిదీ కూడా వివరంగా క్లుప్తంగా చెప్పారు. అయితే ఎవరికైనా సరే మార్గం మధ్య ఒక ఒక ఊరు నుంచి మరో ఊరు వెళ్ళాలి అంటే కొంత సేద తీరాలి, ఎక్కడైనా ఉండాలి, వాళ్ళ మంచైనా చెడ్డైనా తెలుసుకోవాలి. ప్రతిదీ కూడా వాళ్ళు ఎంతో జాగ్రత్తగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ప్రతిదీ కూడా ఆయన క్లుప్తంగా చెప్పారు. కెమెరామెన్ సత్యప్రసాద్తో Venkat, six K news, Visakhapatnam.